Hi friends, my channel Venkatarao vlogs. Friends, ఇళ్లలో చాలామంది కొన్ని పనులు చెయ్యొచ్చు, చేయలేకపోవచ్చు, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ. మరి మరీ ఖాళీ ఇంట్లో ఉండిపోయి ఏం చెయ్యాలా అని ఆలోచించేవాళ్ళు కూడా ఉన్నారు. మీకు తెలిసిన వరకే మీరు చెయ్యగలరు. అంటే ఇప్పటి వరకు కొన్ని కొన్ని వ్యాపారాలు ఏమైనా చేసుంటే పర్వాలేదు, లేదు అనుకుంటే వ్యాపారం కూడా లేదు, కొత్తగా చేయాలని మేము అనుకుంటున్నాము అని మీకు ఏదైనా కొత్తగా చేయాలని అనిపిస్తే మీరు చేయాల్సింది ఏంటంటే, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఇద్దరులో ఎవరైనా పర్లా, కానీ ఇద్దరు ఉండాలి. ఇంకొక మనిషిని ఎవరన్నా కూడా ఉంటే మంచిది, ఇంకో మనిషి తోడు కూడా ఉంటే మంచిది. ఎందుకంటే నేను అనేది ఏంటంటే, ఈ చిన్న బిజినెస్ని మీరు చాలా పర్ఫెక్ట్గా చేసుకొని మీరు చేసే విధానం మంచి క్వాలిటీ ఇవ్వగలిగితే మీరు ఈ ఫీల్డ్లో సక్సెస్ అవుతారు. ఇది డైలీ ఉంటుంది, కానీ మీరు కొంచెం కష్టపడాలి, ముందుగా కొంచెం కష్టపడాలి. కొంచెం కష్టపడి మనం నిలబెట్టుకోగలిగితే మనం నిలబడిపోతాం. ఈ వ్యాపారం ఏంటంటే కర్రీ పాయింట్. ఆల్రెడీ అన్నీ ఉన్నాయి, రైట్ కాదంట్లా, మీరు అన్నీ చూశారు. కానీ ఎలా స్టార్ట్ చేయాలి, ఎలా స్టార్ట్ చేస్తే మీకు ఆ కర్రీ పాయింట్ మీకు ఒక లెవెల్కి వెళ్ళిద్ది. మన వాళ్ళు ఎవరైనా సరే ఇంట్లో కొంతమంది మగవాళ్ళు కూడా మంచి మంచి వంటలు రెడీ చేస్తారు, బాగా చేస్తారు. వాళ్ళకి మంచి నైపుణ్యం ఉంటుంది మగవాళ్ళకి కూడా. ఆడవాళ్ళకంటే చెప్పక్కర్లేదు, అది వినత పెట్టిన విద్య మీకు. మీరు చేసేవన్నీ పర్ఫెక్ట్గా, అంటే ఇంటికాడ ఖాళీగా ఉన్నారు కాబట్టి నేను ఈ వీడియో చేయడానికి, ఈ ఉగాది రోజు ఈ వీడియో చేయడానికి నేను నిర్ణయించుకున్నాను. ఎందుకంటే చాలా పనులు ఉన్నాయి, చాలా పనులు ఉన్నాయి. ఆ పనులు ఏంటంటే ఆ కష్టం వేరు, బయటికి వెళ్ళి తిరగాలి. మీరు బయటికి వెళ్ళి తిరిగే పనులు ఎక్కువ ఉన్నాయి. అంటే కొంచెం తిరగాలి, కష్టపడాలి, తేలిగ్గా తెచ్చేసుకోవచ్చు, అది ఒక ఎత్తు అనుకుందాం. మీరు కర్రీ పాయింట్స్ మాత్రం మీరు కూరగాయలన్నీ సేకరించుకొని రైతు బజార్లో తక్కువ అంటే రైతు బజార్లో ఎంత ఉంటే ఆ రేట్లకే మీరు తెచ్చుకొని చక్కగా చిన్నగా స్టార్ట్ చేయండి. అంటే మీరు కనీసం మీ ఇంటి ముందు ఏమన్నా ప్లేస్ ఉందా, ఒక చిన్న ప్లేస్ ఉందా అంటే ఒక కౌంటర్ లాగా తెలుసుగా మీకు, కర్రీ పాయింట్ అంటే కౌంటరు చుట్టూ అద్దాలు ఉండాలి. ఒక బాక్స్ టైప్ ఏమైనా చేయించుకొని మీరు ఆ కర్రీకి కావాల్సిన ట్రేలు, స్టీల్ ట్రేలు, అంటే కర్రీ తయారైన తర్వాత ఆ బాస్కెట్లు వేసుకోవడానికి, అది వేసుకుంటే నీట్గా కనిపించడానికి. స్టీల్ అన్నీ మొత్తం స్టీలే ఉంటాయి, మొత్తం స్టీలు గుంట గరిటెలు, మనకి కావాల్సిన గుంట గరిటెలు ఏ అయితే కావాలో వాటి వరకు ఉపయోగించండి. కొన్ని కొన్ని స్టీల్కి సంబంధించిన మన గుంట గరిటెలు లాంటివి, ఆ స్టీల్ ట్రేలు అవి ఎంత అవుతాయి ఏంటి మొత్తం ఒకసారి వగేరా వగేరా మొత్తం వెళ్ళి మీరు మీ దగ్గరలో ఉన్న స్టీల్ సామాన్ల దగ్గరగా మేము ఇలా కర్రీ పాయింట్ పెట్టుకుంటున్నాడు, మాకు కావాల్సిన సామాన్లు చూపించండి అంటే మొత్తం చూపిస్తారు. అంటే ముందుగా ఎవరైనా స్టార్ట్ చేస్తే చెప్తున్నా, కంపల్సరీ స్టవ్. స్టవ్ అంటే ఒక స్టవ్ కాదండి, రెండు మూడు స్టవ్లు ఉండాలి. వీటితో పాటు మీరు మంచిగా శుచిగా శుభ్రంగా చక్కగా మీరు కర్రీ పాయింట్ రన్నింగ్ చేయగలిగితే తిరుగులేని వ్యాపారం. అసలు మంచి నెంబర్ 1 సక్సెస్ అండి. నేను చూశాను, నేను మా తాలూకా వాళ్ళు ఒకళ్ళు ఒక శారీ బిజినెస్ చేసేవాళ్ళు. అంటే వీధి వీధికి తిరిగి తోపుడు బండి మీద శారీస్ అమ్మేవాళ్ళు ఫస్ట్లో స్టార్టింగ్లో. మరి ఆయన కర్రీ పాయింట్ మరి ఎలా అబ్బిందో ఏంటో, ఒక ఏరియాలోనండి కర్రీ పాయింట్ ఎలా అబ్బిందో, చీరలు కూడా బాగా అమ్ముతాడు, నెంబర్ 1 అమ్ముతాడు ఆయన, తోపుడు బండి మీద తిరిగి బాగా అమ్ముతాడు కుర్రాడు. మరి ఆ బిజినెస్ మీద ఏమైనా డల్ అయిందో ఏంటో, మరి ఎందుకో ఏంటో, మరి కాంపిటీషన్ ఏమైనా ఎక్కువ అయిందో అనుకోకుండా ఈ కర్రీ పాయింట్లోకి దిగాడు. అంటే కర్రీ పాయింట్ ఎలా దిగాడంటే వీళ్ళు కాంటాక్ట్ అనమాట, వేరే సాట్ నుంచి డబ్బాల్లో తెచ్చేసుకునేవాడు. ఒక షాప్ తీసుకున్నాడు, చిన్న షాపు, ఇంటి ముందు కాదులేండి, చిన్న షాప్ తీసుకున్నాడు. ఒక ఏరియాలో చిన్న షాప్ తీసుకొని ఆ షాపు ఈ చెప్పాను చూసారా ఇందాక అద్దాలతో తయారు చేసిందని చెప్పి, ఆ చెక్క పెట్టి ఆ టేబుల్, పెద్ద టేబుల్ అంటే మన ఐటమ్స్ అన్ని పెట్టే పట్టాలన్నమాట. వీళ్ళు ఏం చేశారంటే ఎన్ని రెడీ చేసుకొని అసలు ఆ ఆలోచన అతనికి ఎలా వచ్చిందో ఏంటో స్టార్ట్ చేశాడు. ఆయన స్టార్ట్ చేసి కూడా చాలా అవుతుందండి, ఒక 8 ఏళ్ళు 9 ఏళ్ళు అవుతుంది. అంటే నేను వ్యాపారం చేసిన తర్వాత కనిపించిన మనిషి ఆయన. ఆయన గమనిస్తాను, అప్పుడు నాతో పాటు ఆయన శారీస్ కూడా అమ్మేవాళ్ళు. మరి ఆయన ఓపిక మెచ్చుకోవచ్చు, కొంచెం ఓర్పు కావాలి. సరే, అతను తెలివి ఏంటంటే వేరే వాళ్ళ దగ్గర కాంటాక్ట్ అనమాట. కాంటాక్ట్గా కూరలన్నీ తెచ్చేసుకునేవాడు, అన్ని కూరలు కావాల్సిన కూరలు రైస్తో సహా తెచ్చేసుకునేవాడు. తెచ్చేసుకొని ఈయన కౌంటర్లో ఇలా పెట్టేసేసుకొని ఆయన వాళ్ళ ఆవిడ ఇద్దరు కలిసే, ఇంకా మూడో మనిషి లేరు, వీళ్ళిద్దరు కలిసే ఆ మన పాలిథిన్ కవర్లు ఉన్నాయి కదా, సాంబార్ కానీ పప్పు కానీ కూరలు కానీ అన్ని పెట్టేసి ముందే ప్యాక్ చేసేసుకునేవాళ్ళు, కట్టలు కట్టేసుకునేవాళ్ళు దారంతో కట్టేసి అన్ని రెడీ చేసి పక్కన పెట్టుకునేవాళ్ళు. రైస్ కూడా ముందే ప్యాక్ చేసి పక్కన పెట్టుకునేవాళ్ళు. రైస్ అంటే అన్నీ కాదు, ఒక ముందు ఒక 10 పొట్లాలు రెడీ చేసుకుని ఉంచుకునేవాళ్ళు అంతే, అన్ని పెట్టేవాళ్ళు కాదు. ఎందుకంటే కొంచెం వేడిగా ఉండాలి కదా రైస్ అంటే, అవన్నీ అలాగనమాట. ఆ ఫ్రైలు కానీ అవి కానీ ఇవి కానీ మొత్తం ఒక రేటు, ఆ రేటు మనం బయటకు చెప్పకూడదు. మీరు అక్కడికి మీరు కౌంటర్లో ఎంత అమ్ముతున్నారో మీకు తెలిసిద్ది, మనం బయటకు చెప్పకూడదు. ఆ కౌంటర్కి ఇప్పుడు ఈ రోజు కూడా సేమ్ అదే పద్ధతి, ఇంటికాడ వండట్లా, వండకుండా ఒక ఏరియాలో కాంటాక్ట్ ఇచ్చేసాడు. అక్కడ చేసుకోవటం, అక్కడికి వెళ్ళి ఇంత తెచ్చేసుకోవటం, అట్ట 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 చేసేసుకొని చేసేసుకొని లాస్ట్ ఏం చేశాడు ఈయన సొంతంగా ఇక చిన్న గత్తి తీసేసుకొని ఒక ఇద్దరు పని మనుషులు పెట్టేసేసుకొని శుభ్రంగా కూరగాయలు గీరకాయలు మొత్తం వాళ్ళే, ఇక కూరలు కర్రీలు గిర్రలు మొత్తం వాళ్ళు తయారు చేసేసి వాళ్ళకి జీతం కింద పెట్టేశాడు. షాప్ తీసుకొని వేరే చాట. ఇప్పుడు అంత రన్నింగ్ అయిపోయిందండి అది షాపు. అసలు అసలు ఎలా ఉందో తెలుసా, ఖాళీ ఉండదు, అసలు ఖాళీ ఉండదండి. మీరు నమ్మితే నమ్మండి. పొద్దున్న మధ్యాహ్నం, అది మధ్యాహ్నం సాయంకాలం, మధ్యాహ్నం 11, 11:30కి 11ంటికి స్టార్ట్ చేసేస్తారండి మొత్తం. 11, 11:30కి ఒక బండి ఉంది, ఆ బండి మీద తెచ్చేసుకుంటాడు అన్ని, వెళ్ళి తెచ్చేసుకుని అన్ని రెడీ చేసేసుకుంటారు. ఇక వీళ్ళ ఆవిడ షాప్ తెరిచేసి కూర్చొని శుభ్రంగా ప్యాకింగ్ చేసేస్తా ఉంటారు. ఈ మధ్య ఒకళ్ళు కొత్తగా ఒక ఆడమని కూడా పెట్టేసుకున్నారు పని కింద. అంటే నేను అనేది ఏంటంటే కర్రీ పాయింట్ ఎలా పెట్టుకోవాలంటే ఆ విధంగా ముందు మనం కొంచెం ఇంట్లో తయారు చేయగలిగే, లేదంటే మీరు కాంటాక్ట్గా బయట మీరు మాట్లాడుకోండి ఎవరినన్నా, అంటే రెడీమేడ్గా అమ్ముతారు. నేను ఇలా కర్రీ పాయింట్ పెడుతున్నాను మరి అంటే మీ ఏరియాలో మీకు తగ్గట్టుగా చూసుకోండి. మా ఏరియాలో మాకు కొంతమంది కాంట్రాక్టర్లు ఉన్నారు కాబట్టి ఈ విషయం చెప్తున్నాను. మరి మీ ఏరియాలో మీకు ఎవరన్నా అలాగ చేసి కర్రీ నాకు అందించగలిగే వాళ్ళు ఎవరన్నా ఉంటే చెప్పండి, మీ కర్రీ పాయింట్ పెట్టుకుంటున్నాం అంటే వాళ్ళు ఒక డబ్బాకి ఇంతనే ఉంటుంది రేటు. అక్కడ మామూలుగా డబ్బాలు ఉంటాయి, ఆ డబ్బాలో మీకు ఎంత కర్రీ కావాలో అంత ఇచ్చేస్తారు వాళ్ళు. మీరు కాంట్రాక్ట్ తీసుకోవటం, అన్ని తీసేసుకుని మీ లాభంతో మీరు అమ్ముకోవటం నెంబర్ 1 ఉంటుంది. రైస్ కూడా ఉండాలండి కంపల్సరీ. ఫ్రై ఐటమ్స్, మన ఐటమ్స్ కూర మనకు భోజనం చేసేటప్పుడు ఐటమ్స్ ఏముంటాయి? పప్పు, sambar, fry, chicken curry, egg curry, వంకాయ కర్రీ, ఇలాంటి కర్రీస్ అన్నీ ఒక 8 కర్రీస్ కానీ ఒక 6 కర్రీస్ ఎక్కువ స్పీడ్ మూవ్మెంట్ అయ్యాయి తీసుకోండి, చట్నీతో సహా. మీరు స్టార్ట్ చేసుకోవచ్చు కొద్ది రేటుతో. మీరు అలా స్టార్ట్ చేసుకొని మీరు ఎక్కడన్నా పోని మీ ఇంటి ముందన్న కుదిరితే మీ ఇంటి ముందు ఏమైనా ప్లేస్ ఉంటే, అంటే జనాలు బాగా తిరిగే ఏరియా అయితే, రద్దీగా ఉండే ప్రాంతం అయితే పెట్టేసుకోండి. అసలు తిరిగలేదు మీకు. మీ కర్రీ పాయింట్ శుభ్రంగా కర్రీ పాయింట్స్ అని కింద రాసేసి బ్యానర్ వేసి కూర్చోబెట్టండి అంతే. మీకు నెంబర్ 1 కానీ ఓపిక్గా మీరు కూర్చోగలిగి చేసుకోగలిగితే మీకు నెంబర్ 1 ప్రాఫిట్స్ ఉంటాయి. అసలు మీకు ఒక పని దొరికినట్టే ఫ్రెండ్స్. అందరూ మీ ఇంటి ముందు చక్కగా ఏమైనా ప్లేస్ దొరికితే జనాలు బాగా తిరిగే ఏరియా అయితే ఇబ్బంది లేదండి, అర్థం చేసుకోండి, ఇబ్బంది ఉండదు. ఎందుకంటే మనకి కొంతమందికి ఏంటంటే కొన్ని కొన్ని ఏరియాల్లో జనాలు బాగా తిరిగే ఏరియాలు ఉంటాయి, అంటే స్లమ్ ఏరియా ఎక్కువ ఉంటుంది. అక్కడ ఏంటంటే కొంతమంది ఏంటంటే పొద్దున పనులకి వెళ్ళిపోతారు, పొద్దున పనికి వెళ్ళి సాయంకాలం రావడానికి అయితే వీళ్ళు కొంతమంది ఏంటంటే కూరలు చేసుకోరు. వాళ్ళు ఏంటంటే అక్కడ దగ్గరలో ఉన్న ఏమైనా ఉంటే కర్రీ పాయింట్ ఉంటే తెచ్చేసుకొని అక్కడ ఏదైనా చేస్తే ఉత్తర రైస్ వండుకొని వెళ్ళిపోతుంటారు. కర్రీ చేసుకునేంత టైం కూడా కొంతమందికి ఉండదు. మరి అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే ఈ విధంగా చేయడానికి అవకాశం ఎక్కువ ఉంది. వాళ్ళకి ఏంటంటే ఎక్కడో సరే 20 రూపాయలు 30 రూపాయలు ఏదో తెచ్చేసుకుని తినేద్దాం రేపు పూటకని చెప్పేసి పక్కన కర్రీ పాయింట్ ఉంటే వాళ్ళు తెచ్చేసుకుని తినేస్తుంటారు. అలాగే నేను అనేది ఏంటంటే మీ ఇంటి ముందుగానే ఏమైనా ఖాళీ ప్లేస్ ఉంటే, మీ సొంత ఇల్లు అయ్యి ఉంటే, లేకపోతే మీకు ఒకవేళ రెంట్గా ఉన్నా సరే మీ ఇంటి ఓనర్ ఏమైనా ఒప్పుకుంటే మీరు మీ ఇంటి ముందు పెట్టుకోవడానికి అవకాశం బాగానే ఉంటుంది. అంటే కొంతమంది ఒప్పుకుంటారు, కొంతమంది ఒప్పుకోరు. కాబట్టి దాన్ని అది మీకే వదిలేసా. మీరు షాప్ పెట్టుకుంటారా లేదంటే సొంత ఇల్లు అయితే ఇంకా తిరుగులేదు, రోడ్డు మీద ఉందనుకోండి, అంటే రోడ్ ఫేసింగ్ ఉండేసి కొంచెం జనాలు తిరిగే బాగా ఏరియా ఉంటుంది చూసారా, ఆ ఏరియా అనుకోండి ఇంకా నెంబర్ 1 ఇబ్బంది లేదు. అసలు కర్రీ పాయింట్ పెట్టుకుంటే అసలు నెంబర్ 1 ఇబ్బంది లేదు. కొంచెం రిస్కీగా ఉంటుంది మొదట, తర్వాత బాగానే ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు. మీరు ఏంటంటే టేస్టీ టేస్టీగా తయారు చేయడం, మీరు సొంతంగా తయారు చేసి మీరు ఇలా సేల్స్ చేసుకోగలిగితే బాగానే ఉంటుంది కర్రీ పాయింట్ మటుకి. మీరు లేదు క్యాటరింగ్ ద్వారా నుంచి తెచ్చుకుంటే కొంచెం ప్రాఫిట్, అంటే వాళ్ళు టేస్టీగా టయానికి మీకు అందిస్తారు కాదంట్లా. అక్కడి నుంచి తెచ్చి ఇచ్చే ఏంటంటే మీకు కొంచెం ప్రాఫిట్ తగ్గిపోద్ది, అంత ప్రాఫిట్ కనిపించదు. మీరు సో ఓన్గా మీరే ప్రిపరేషన్ చేసుకుని మీరే రెడీ చేసేసుకున్నారు అనుకోండి, నెంబర్ 1 ఉంటుంది. ఎందుకంటే మీరు కొంచెం టేస్టీ టేస్ట్గా మీకు కావాల్సిన దానికి మసాలా దినుసులు కానీ అవి కానీ ఇవి కానీ అన్ని మీరు క్షుణ్ణంగా రెడీ చేసుకోగలి, నేను మంచిగా టేస్టీగా తయారు చేసి ఇవ్వగలను అనుకుంటే మీకు తిరగలేదు ఇక. ఎందుకంటే దీనికి పోటీ లేదండి. ఇదేంటంటే ఒక రోజుతో అయిపోయేది కాదు, పొద్దున్నతో అయిపోయేది, మధ్యాహ్నం అయిపోయేది, సాయంకాలం అయిపోయేది కాదు. మధ్యాహ్నం కావాల్సిన మధ్యాహ్నం భోజనం చేయాల్సిందే, సాయంకాలం భోజనం చేయాల్సిందే. కొంతమంది వండుకుంటారు, కొంతమంది వండుకునే టైం ఉండదు. మెయిన్ ముందు ఏంటంటే వండుకునే టైం ఉండదు, పనులకి వెళ్ళిపోతారు కొంతమంది. కొంతమంది ఇళ్లలో ఏంటంటే ఇళ్లలో ఉన్న వాళ్ళు అంటే లేడీస్ అంటే చేసేసుకుంటారు. కొంతమంది ఇళ్లలో ఉండరు, పనులకి వెళ్ళిపోతారు. మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ అందరూ పనులకి వెళ్ళిపోతారు. వాళ్ళకంటే టైం కుదరదు. కాబట్టి ఈ కర్రీ పాయింట్ పెట్టుకోవడానికి మీకు మంచి ఛాన్స్ అంటున్నాను నేను. ఆల్రెడీ ఉన్నాయి కాదంట్లా, కానీ కొంతమంది ఏంటంటే చేయడానికి భయపడతారు. భయపడొద్దు, భయపడాల్సిన అవసరం లేదు. మీరు మంచిగా టేస్టీగా తయారు చేసి మీరు ఆ కూరలు రెడీ చేసి ఇవ్వగలిగితే మీరు చక్కగా ఒక టేబుల్, దానికి కావాల్సిన చుట్టూ ఒక అద్దాలు చెప్పాను కదా, మీరు ఆల్రెడీ బయట చూసే ఉంటారు. అలా కౌంటర్ తయారు చేసుకోవాలి. ఆ కౌంటర్ రెడీ చేసుకొని మీరు చిన్న షాప్ కానీ ఏమైనా తీసుకోగలిగితే, లేదు మీ ఇంటి ముందు సొంత ఇల్లు అయితే ఇంకా బెటర్. సొంత ఇల్లు అయితే మీకు ఫుల్గా జనాలు తిరిగే ఏరియా అయితే మీకు ఇంకా ఆ రెంట్ బాధ కూడా ఉండదు, అది కూడా కలిసి వచ్చింది. చక్కగా మీరు మధ్యాహ్నం సాయంకాలం 2 పూటలు పెట్టచ్చు, ఇబ్బంది ఏం లేదు. మధ్యాహ్నం సేల్స్ అవుతాయి, సాయంకాలం సేల్స్ అవుతాయి. మీరు మటుకు ప్యాకింగ్ ఫుల్గా చెప్పాను కదా, పాలిథిన్ కవర్లు అవన్నీ మీకు ఎక్కడెక్కడ దొరుకుతాయి, మీరు ఆల్రెడీ గ్యాదర్ చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. మీ ఏరియాని బట్టి మీకు అన్ని సార్లు దొరుకుతాయి. ఎందుకంటే మనం వెతికితేనే ఏదైనా దొరికింది, మనం ఎతకందే ఏది దొరకదు. అలాగే మనకేంటంటే సామాన్లు, వంట చేసే సామాన్లు అన్నీ ఏమేమి కావాలో మీరు ఇంట్లో ఏమేమి వంట చేస్తారు మీకు తెలుసు కదా. అలాగే ఆ కర్రీకి కావాల్సిన సామాగ్రి మొత్తం సిల్వర్ సామాగ్రి మొత్తం డేషాలు అయ్యి ఇయ్యి కర్రీ పాయింట్కి సంబంధించి అన్నం వండుకోవడానికి ఇలాంటివన్నీ మీరు గ్యాదర్ చేసేసుకుని ఓకే చేసుకుని నేను కర్రీ పాయింట్ పెట్టగలను అనుకుంటే ఇవన్నీ రెడీ చేసుకోండి. ఇది ఒక రోజుతో పోదండి, కానీ మంచి ప్రాఫిట్ ఉంటుంది, ఇందులో ఇబ్బంది లేదు, భయపడాల్సిన అవసరం లేదు, సేల్స్ అవ్వదు అనేది లేదు. మీరు పెట్టి చూడండి ఒకసారి, మీరు ఆ వ్యాపారంలోకి దిగండి, మీకు సేల్స్ అయ్యిద్ది. కానీ ఓపిక్గా పని చేసుకోవాలి. ఓపిక్గా పని చేసుకొని మీరు ప్యాకింగ్ చేసుకొని రెడీగా ఉంటే సూపర్, ఇబ్బంది లేదు. రైస్ అయితే మీరు మటుకి ఒక మన పేపర్ ప్లేట్ ఉంటుంది చూసారుగా, పెద్దది పేపర్ ప్లేట్, ఏది భోజనం ప్లేట్ అనమాట. దాంట్లో కర్రీ ఒక పాలిథిన్ కవర్ శుభ్రంగా వేసి, ఇప్పుడు బయట ఏంటి ప్యాకింగ్ ఏంటంటే బిర్యానీకి సిల్వర్ ఫాయిల్ వేసేసి అదో రైస్ వేసి హీటింగ్ చేసి ఇచ్చేస్తాడు. మన స్టార్టింగ్ అట్ట వద్దు, శుభ్రంగా కింద న్యూస్ పేపరు, దాని మీద పేపర్ ప్లేటు, దాంట్లో రైస్ మీరు ఎంత వేయాలో అంత మీకు తెలుసు, మీ క్వాంటిటీని బట్టి మీకు తెలుసు కదా, వేసి రెండు ఇలా ఫోల్డ్ చేసి శుభ్రంగా చక్కగా పేపర్ దారంతా కట్టేయండి, పేపర్ ఫోల్డ్ చేసేసి అలా చేసేసి ఒక 10 పొట్లాలు రెడీగా ఉంచుకోండి. ఎప్పటికప్పుడే రెడీగా ఉంచుకుని ఒక పొట్లం 2 పొట్లాలు అయిపోతాయంటే మళ్ళీ రెడీగా ఉంచుకోవాలి అలా. ఎందుకంటే ఒకసారి జనాలు ఒకసారి నుంచుంటే ఆగరు, ఎందుకంటే జనం ఎక్కువ ఉన్నారు అనుకో, వెళ్ళిపోతూ ఉంటారు. చెప్పరా మన టైం ఎలా ఉంటుందో తెలియదు. ఎందుకంటే మనం స్టార్ట్ చేసిన కాడి నుంచి ముందుగా కొంచెం అటు ఇటుగా ఉన్నా రెండో రోజుకు మూడో రోజు జనాలు పెరుగుతూ ఉంటారు. ఇప్పుడు అక్కడ షాప్ ఉందని తెలియాలి కదండి, తెలిస్తేనే కదా వచ్చేది ఎవరన్నా. మీరు ఆ జనాలు తిరుగుతూ ఉంటుంటే అక్కడ కర్రీ పాయింట్ కనబడితే శుభ్రంగా నువ్వు కర్రీ పాయింట్ బ్యానర్లు వేసి అక్కడ పెట్టుకుని ఉంటే కమ్మగా శుభ్రంగా కనబడుతుంది. కమ్మగా వచ్చి చక్కగా మీ కూరలన్నీ తీసుకెళ్తారు, ఇబ్బంది ఏమి ఉండదు. ఎందుకంటే మధ్యాహ్నానికి భోజనం చేయాలంటే చాలా మంది ఇళ్లలో పనులు అవ్వవు. ఇప్పుడు ఇది తెచ్చుకోవాలి, ఇది తెచ్చుకోవాలి, కొంతమందికి ఉంటుంది, కొంతమందికి ఉండకపోదు. ఉండకపోదు అంటే ఒక 20 రూపాయలతో పప్పు తెచ్చుకుందాం, ఒక 30 రూపాయలతో సాంబార్ తెచ్చుకుందాం, 20 రూపాయలతో సాంబార్ తెచ్చుకుందాం, ఆ కర్రీ కావాలి, ఈ కర్రీ, ఒక 4-5 కర్రీలు తీసుకెళ్తాం. ఒక కర్రీ తీసుకెళ్ళి ఎవరో ఒకళ్ళు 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 తీసుకెళ్తా ఉంటారు, వాళ్ళకి అవసరాన్ని బట్టి, వాళ్ళ తిండిని బట్టి. ఒకళ్ళు ఏంటంటే పప్పు అయ్యని ఇలాగా మనం మీకు మనకు సంబంధించిన కర్రీస్ అన్నీ ఉంటాయి. సరే ఫ్రెండ్స్, ఇలాంటివన్నీ మీరు ఏంటంటే మీరు టేస్టీ టేస్టీగా మీరు ఇంట్లోనే తయారు చేసి మీరు కానీ అందించగలిగితే మంచి ప్రాఫిట్ ఉంటుంది. లేదంటే క్యాటరింగ్ నుంచి తెప్పించారనుకోండి, మనం అనుకుందాం క్యాటరింగ్ నుంచి తెప్పించుకున్నాం, ప్రాఫిట్ తక్కువ వస్తుంది, అంటే ప్రాఫిట్ ఉండదు మీకు, ప్రాఫిట్ తగ్గిపోద్ది. మీరు ఏంటంటే మీరు ఇంట్లోనే తయారు చేయండి. మీరు ఇంట్లోనే తయారు చేసి శుభ్రంగా మీకు ప్లేస్ ఉందనుకుంటేనే, ప్లేస్ లేకపోతే కాదు, ప్లేస్ ఉందనుకుంటేనే ఇంట్లోనే తయారు చేసి మీరు కానీ చేయగలిగితే మంచి క్లిక్ అవుతారు. ఇందులో మటుకు ఇబ్బంది లేదు, భయపడాల్సిన అవసరం లేదు. ఆ పనికి ఈ పనికి ఆడి దగ్గరికి ఈడి దగ్గరికి వెళ్ళకండి, ఇంటికాడికి వచ్చి ఈ పని చేసి శుభ్రంగా మీరు అసలు మీకు మధ్యాహ్నం సాయంకాలం ఫుల్ అసలు వర్క్ బాగానే ఉంటది, చక్కగా మంచి ప్రాఫిట్స్ కూడా వస్తాయి. మీరు అతి కొద్దిగా టైంలో ఇంకో ఇద్దరు ముగ్గురు కూడా పనులు పెట్టుకొని మీరే వాళ్ళతో కర్రీ మీరు చేయించేయచ్చు. కర్రీస్ పాయింట్ అంటే ఇంకంతే. మా దీని గురించి ఇక రైతు బజార్ నుంచి మీరు కూరగాయలు ఎట్టా తెచ్చుకోవాలో మీకు తెలుసు. ఇంకా ఆ కూరగాయలు ఎట్టాగా, ఆ సామాగ్రి, మీకు కావాల్సిన ఆయిల్స్ ఇవన్నీ, అంటే మన ఇంట్లో ఏమైతే వండుకుంటున్నామో అయ్యే. కర్రీ పాయింట్ అంటే మీకు తెలియదు ఏముంది, ఇంక అయ్యే. ఆ సామాగ్రి రెడీ చేసుకుని మీరు మంచి కర్రీ అందించగలిగితే మీ వ్యాపారం నెంబర్ 1గా సాగిద్ది. దీనికి మట్టుకు కాంపిటీషన్ ఇప్పటికీ లేదు.
మా ఏరియాలోనే దగ్గర దగ్గర 4 ఉన్నాయి, 4 రండి, ఏది ఖాళీ ఉండదు. అంటే అర్థం చేసుకోండి, ఏది ఖాళీ అంటే ఇక్కడ ఏంటంటే ఇంట్లో కూరలు చేసుకోవాలంటే కొంతమంది బద్ధకం. అంటే నేను అట్లా అంటున్నాను ఏమనుకోబాకండి, కొంతమందికి ఆ టయానికి చేసుకోవచ్చు, గబగబా పనికి వెళ్తారు, 9ంటికి వస్తారు, అప్పటికప్పుడు చేయాలంటే చేయలేరు. ఏం చేస్తారు, చేస్తారా? చేయలేరండి బాబు, ఆ టయానికి అయ్యి అవ్వవు. అప్పటికప్పుడు ఏంటంటే రెండు మూడు కూరలు తెచ్చుకొని చేసేసుకుందాం, ఇప్పుడు ఇవన్నీ పెట్టుకోవడం ఎందుకు అని చెప్పేసి కాస్త బతికిస్తారు. రెడీమేడ్గా వచ్చేస్తున్నాయిగా, 100 రూపాయలు పడితే 4 కూరలు 5 కూరలు వచ్చేస్తాయని చెప్పి చక్కగా తీసుకుని కమ్మగా వండుకుని హ్యాపీగా ఇంటికాడ వేసుకుని చక్కగా పొట్టాలు ఇప్పుకొని హ్యాపీగా తినేస్తారు, కమ్మగా పూట అయిపోయింది. ఫ్రెండ్స్, ఇలాగా మరి మీరు కర్రీ పాయింట్ టేస్టీ టేస్టీగా తయారు చేయగలిగితే మీ వ్యాపారం నెంబర్ 1గా సాగిద్ది. మీరు భార్యాభర్తలు ఇంకొక మనిషి అదరగా ఎవరన్నా ఉంటే వాళ్ళని కూడా చేర్చుకొని మీరు వర్క్ స్టార్ట్ చేయండి. ఇవన్నీ గ్యాదర్ చేసుకొని ఒకసారి మీరు స్టడీ చేసుకొని ఓకే చేసుకొని ఒక పేపర్ మీద మొత్తం లిస్టు రాసుకొని అన్ని సామాన్లు రెడీ చేసుకొని మేము వర్క్ చేయగలుగుతాయి. మీరు దిగండి, కర్రీ పాయింట్ పెట్టండి, నెంబర్ 1గా సాగిద్ది, కాంపిటీషన్ లేని వ్యాపారం. ఓకేనా ఫ్రెండ్స్? నెంబర్ 1గా మీరు టేస్టీ టేస్టీగా అందించండి. ఓకేనా? మరి నెక్స్ట్ మంచి వీడియోతో మీ ముందుకి మా Venkatarao vlogs రెడీగా ఇంకో వీడియోని రెడీ చేయడానికి మేము ఉంటాం. ఓకేనా friends? Thank you, thank you for watching. Ugadi శుభాకాంక్షలు. Thank you.